వయసుతో పాటు ఋతుక్రమము కూడా సర్దుకుంటుంది. అయితే శారీరకంగా బలహీనంగా ఉన్న కొంతమంది అమ్మాయిల్లో ఋతుచక్రం అనేది పూర్తిగా గాడి తప్పుతూ ఉంటుంది. నెలలు గడుస్తున్నా కొంతమందిలో నెలసరి ఊసే ఉండదు. మరికొంతమందిలో నెలసరి ఇలా కనిపించి అలా మాయమవుతూ ఉంటుంది. అమ్మాయిల్ని ఎంతగానో చికాకు పెట్టే ఈ నెలసరి సమస్యలకు మన సంప్రదాయ వైద్యం ఆయుర్వేదం చెబుతున్న చికిత్సలు, పరిష్కార మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
కౌమారంలో మొదలై 50 వసంతాల వరకు కొనసాగే ఋతుచక్రం కొంతమందిలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోతే మరికొంతమందిలో మాత్రం గాడి తప్పుతుంటుంది. ఏ 2-3 నెలలకోసారి కనిపిస్తుంటుంది. కొంతమందిలో అయితే వరుసగా 3 నెలలు దాటిపోయినా నెలసరి ఊసే ఉండదు. ముఖ్యంగా శారీరకంగా బలహీనంగా ఉండే అమ్మాయిల్లో కొంతమందిలో నెలసరి చిక్కులు ఎక్కువగా కనిపిస్తుంటాయి. శారీరక బలహీనత మూలంగా ఒంట్లో హార్మోన్ల మధ్య సమతూకం దెబ్బతింటుంది. దీంతోపాటు రక్తహీనత, పీసీఓడి, థైరాయిడ్ లోపాలు, యాంటీ డిప్రెసెంట్, బీపీ మందులు, తీవ్రమైన మానసిక ఒత్తిడి, ఆందోళనలు ఇవన్నీ బలహీనంగా కనిపించే అమ్మాయిల్లో ఋతుచక్రం గాడి తప్పేలా చేస్తుంటాయి.
మనం కొంతమంది ఆడపిల్లలు చాలా బలహీనంగా ఉండడం చూస్తూ ఉంటాము. అలాగే వాళ్ళకి నెలసరి సక్రమంగా రాకపోవడము, వచ్చినప్పుడు కూడా సక్రమంగా అవ్వకపోవడం అనేది చూస్తున్నాము. అయితే దీనికి చాలా రకాలైన కారణాలు ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళ బలహీనత కూడా ఒక సమస్య అవ్వచ్చు. ఎందుకంటే ఆ వ్యక్తిలో బలహీనత ఉన్నప్పుడు, అంటే వాళ్ళకి సరైన వీక్గా ఉన్నప్పుడు, అంటే వాళ్ళకి ఓపిక లేనప్పుడు, అలాగే మెదడులో హార్మోన్ సక్రమంగా పనిచేయనప్పుడు, అలాగే వాళ్ళు తిండి సరిగ్గా తిననప్పుడు హార్మోన్ సక్రమంగా బాడీలో స్రవించవు. అలాంటప్పుడు వీళ్ళకి ఈ హార్మోన్ సమస్య రావడము, అలాగే వాళ్ళకి నెలసరి అవ్వకపోవడము, లేదా అవుతే కనుక ఇరెగ్యులర్గా అవడం అనేది చూస్తూ ఉంటాం. అయితే ఇలాంటప్పుడు ఏంటంటే వీళ్ళు ఆహార విహారాల్లో చాలా రకాలైన మార్పులు చేసుకోవాలి. కాబట్టి దీనికి ముఖ్యంగా ఏంటంటే ఆహారంలో వీళ్ళు మంచి ప్రోటీన్ గల ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఏది లేకపోయినా కానీ మనం ఉడకపెట్టిన పల్లీలు తిన్నా కానీ మన శరీరానికి మంచి ప్రోటీన్స్ అందుతాయి. అదేవిధంగా బాదం పప్పు, కాజు, కిస్మిస్, అలాగే డ్రై ఫ్రూట్స్ అంటాము, అవన్నీ కూడా వాళ్ళకి పిల్లలకి వాళ్ళు ఇస్తున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి టైమ్లీ ఇవ్వడం, అంటే బ్రెయిన్కి ఆ పర్టికులర్ హార్మోన్కి ఈ యొక్క డేట్స్ కానీ ఇతరత్ర డ్రై ఫ్రూట్స్ ఏవైతే వాటిలో ఉండే ఆయిల్స్ ఏవైతే ఉంటాయో అవి బ్రెయిన్ హార్మోన్స్కి హెల్ప్ చేస్తుంటాయి. ఇదంతా కాకుండా ఏంటంటే ఆహారంలో వాళ్ళు మామూలుగా మన పూర్వకాలం పద్ధతిలో దంపుడు బియ్యం లాంటిది, ఓట్స్ లాంటివి, అలాగే కినోవా లాంటివి, అలా మిల్లెట్స్ లాంటివి కూడా వాళ్ళకి ఆహారంలో ఒక భాగంగా ఇస్తే కనుక వాళ్ళకి రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇవాళ పూర్తిగా పొట్టు తీసిన ఆహారం తింటున్నారు. ఆ పొట్టు తీసిన బియ్యం ఏదైతే తింటున్నారో దానివల్ల వీళ్ళకి B6, B12, B3 ఏవైతే ఎసెన్షియల్ మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే ఉంటాయో అవి అందనప్పుడు వీళ్ళకి హార్మోన్స్ అనేవి అందకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా కాకుండా ఐరన్ డెఫిషియన్సీ లాంటిది ఉన్నప్పుడు దానికి ఆకుకూరలు, కూరగాయలు లాంటివి తీసుకోవాలి. అలాగే నాన్ వెజిటేరియన్స్ అయితే ఫిష్ లాంటిది అధికంగా తీసుకోవాలి. ఒమేగా 3, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ లాంటివి ఉంటాయి కాబట్టి అవి చాలా బాగా సహాయపడుతుంటాయి. కొంతమంది పూర్తిగా వ్యాయామం చేయరు. అలాంటి వాళ్ళు కొంత మితంగా వ్యాయామం చేయడం, లేకంటే కొన్ని రకాలైన యోగాసనాలు చేయడం ద్వారా బ్రెయిన్కి హార్మోన్స్ ట్రిగ్గర్ అయ్యి వాళ్ళు చాలా యాక్టివ్గా ఉండడంతో పాటు వాళ్ళకి ఒక హార్మోన్స్ సక్రమంగా సమయానికి రిలీజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
శారీరకంగా బలహీనంగా ఉన్నప్పుడు ఒంట్లో హార్మోన్ల సమతూకం సరిగ్గా ఉండదు. మెదడు నుంచి సరైన సంకేతాలు అందక హార్మోన్ల ఉత్పత్తిలో హెచ్చుతగ్గులు కనిపిస్తుంటాయి. దీంతో నెలసరి రాకపోవడం, వచ్చినా వెంటనే ఆగిపోవడం, 2-3 నెలలకోసారి అవడం జరుగుతుంటుంది. ఇలాంటప్పుడు ఆహార లోపాల్ని సరిచేసుకోవాలి. ముఖ్యంగా సమతుల ఆహారం తీసుకోవాలి. జంక్ ఫుడ్కి దూరంగా ఉండాలి. అతి వ్యాయామం కూడా మంచిది కాదు. ఒత్తిళ్లు, ఆందోళనలను తగ్గించుకోవాలి. ఆహారంలో కారం, పులుపు, మసాలాల్ని బాగా తగ్గించుకోవాలి. నెయ్యి, కందిపప్పు, పాత బియ్యం, పాల పదార్థాలను తరచూ తీసుకుంటూ ఉండాలి. అరటి, దానిమ్మ, ఉసిరి వంటి పళ్లతో పాటు ఖర్జూరం వంటి డ్రై ఫ్రూట్స్ని తరచూ తీసుకోవాలి. కరివేపాకు, సొంఠి, నువ్వులు, ఇంగువల్ని ఎక్కువగా తీసుకోవాలి. ఘాటైన మసాలా ద్రవ్యాలను అధికంగా తీసుకోవటం మేలు చేస్తుంది. నిత్యం ఈత, స్కిప్పింగ్ వంటి వ్యాయామాలు, వక్రాసనం వంటి యోగాసనాలు సాధన చేయటం మంచిది.
చిట్కాల విషయానికి వచ్చేసరికి చాలా మటుకు ఏంటంటే వాళ్ళ శరీరాన్ని బట్టి, వాళ్ళకి వచ్చే పద్ధతిని బట్టి, వాళ్ళ యొక్క పూర్వపు హిస్టరీని బట్టి కూడా ఉంటుంది. కాకపోతే అంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళకి అర్లీగా వాళ్ళకి మిస్ అయినప్పుడు, లేదా అంటే వాళ్ళకి హార్మోన్స్ సక్రమంగా ఉండి వాళ్ళకి ఒక నెల వచ్చి పూర్తిగా రాకపోవడం, మిగతా నెలలు రాకపోవడం జరిగినప్పుడు మన చిట్కాలు చాలా బాగా పనిచేస్తాయి. ముఖ్యంగా ఇందులో ఏంటంటే ఇంగువ చాలా బాగా పనిచేస్తుంది. ఒకవేళ ఒక 2 నెలల్లో 3 నెలల్లో మొత్తానికి రాలేదు అనుకున్నప్పుడు ఇంగువ ఒక శనగ్గింజంత తీసుకుని అందులో కాస్త బెల్లం కలిపి తీసుకుంటే అది ఒక విధమైన చిట్కా. ఇలా కాకుండా ఏంటంటే మనకి పొద్దు తిరుగుడు గింజలు ఉంటాయి. ఆ గింజలు, నువ్వుల గింజలు, అలాగే కొంచెం జీలకర్ర, ఇవి పొడి చేసి పెట్టుకుని ఈ పొడిని రోజు ఒక అర చెంచాడు పొద్దున, అర చెంచాడు సాయంత్రం కనుక పుచ్చుకుంటే కనుక చాలా బాగా పనిచేస్తుంది. ఇది కాకుండా ఇంకా మనకి అందరికీ మనకు దొరుకుతున్నదే గోంగూర పువ్వు అంటారు. అంటే మన గోంగూర దొరుకుతుంటుంది, ఎర్ర గోంగూర, దాని పువ్వులు ఉంటాయి. వాటిని కషాయంగా చేసి తాగితే కూడా చాలా బాగా హార్మోన్స్ పనిచేస్తాయి. ఇందులో హైబిస్కస్ అనే ఇది ఒక హైబిస్కస్లో ఒక జాతి. అదేవిధంగా మనకి మందార, రెక్క మందారము, అలాగే పొద్దుతిరుగుడు పువ్వులు, అలాగే కలబంద పువ్వులు, ఈ 3 పువ్వులు కూడా మనం కచ్చపచ్చగా దంచేసి దాంట్లో ఒక అర చెంచాడు నెయ్యి, ఒక దానికి సరిపడా తేనె కానీ లేదా పటికి బెల్లం కానీ కలిపి పొద్దున సాయంత్రం సుమారు ఒక గ్రాము చొప్పున ఒక 15-20 రోజులు కనుక పుచ్చుకుంటే కనుక రావడానికి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో 40-45 రోజులు కూడా చెప్పడం జరిగింది. అలా తీసుకున్నా కానీ పర్వాలేదు, ఎందుకంటే అది ఒక్కొక్కసారి హార్మోన్స్ ఇండ్యూస్ అవ్వడానికి సుమారు 45 రోజులు కూడా పడుతుంది. అంటే ఇన్ కేస్ వాళ్ళకి ఆగిపోతే కనుక ఫస్ట్ వచ్చి ఒకసారి నెక్స్ట్ ఆగిపోతే కనుక ఈ ముందుగా చెప్పిన చిట్కాలు పాటిస్తే కనుక చాలా మంచి గుణం ఉంటుంది. ఇంకా చికిత్స విషయానికి వచ్చేసరికి అంటే చాలా సందర్భాల్లో వాళ్ళకి ఏ కారణమో ఏంటో తెలియదు కాబట్టి అంటే వాళ్ళకి ఇబ్బంది కలిగినట్టు అనిపిస్తే కనుక తప్పనిసరి డాక్టర్ని సంప్రదించాలి. అయితే దానికి సరిపడా స్కాన్లు కానీ లేకపోతే బ్లడ్ టెస్టులు అంటే సిబిపికి, అలాగే హార్మోన్ టెస్టులు, అలాగే థైరాయిడ్ టెస్టులు అన్నీ కలిపి చేస్తే కనుక చాలా మంచి, అంటే వాళ్ళకి మనం ఒక అవగాహన వస్తుంది. అదేవిధంగా వాళ్ళకి స్కాన్ లాంటిది తీయడం ద్వారా ఏదైనా పీసీఓడి లాంటిది ఉంటే కనుక అది గుర్తించి దానికి సరిపడా చికిత్స తీసుకుంటే మళ్ళీ వాళ్ళకి నెలసరి రావడానికి అవకాశాలు చాలా ఉంటాయి. అదేవిధంగా ఆయుర్వేదంలో చాలా రకాలైన ఔషధాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఇందులో నాగకేసరాలు అనేవి, అలాగే రజప్రవర్తని వాటి అనేది, అలాగే అశోకారిష్ట అనేది, సారిబారిష్ట అనేది, శతావరి అనేది, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ సందర్భాన్ని బట్టి, ఆ పేషెంట్కి వచ్చిన సమస్యను బట్టి వాళ్ళకి ఎన్ని నెలలు ఇవ్వాలన్నది చూసి దాని ప్రకారం ఇస్తే కనుక చాలా మంచి గుణం ఉంటుంది. అంటే చాలామందికి మంచి రెస్పాన్స్ కూడా ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇందులో ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ ఉంటాయి అన్ని హెర్బల్ మెడిసిన్స్ కాబట్టి.
శారీరకంగా బలహీనంగా ఉండే అమ్మాయిలో నెలసరిని తిరిగి గాడిలో పెట్టేందుకు ఆయుర్వేదం తనవైన కొన్ని ప్రత్యేక చికిత్సల్ని చెబుతోంది. వాటిలో ఇంగువ ప్రధానమైంది. శనగ గింజంత ఇంగువను తీసుకుని దానికి కొద్దిగా బెల్లం కలిపి తీసుకుంటే నిత్యం మంచి ఫలితం ఉంటుంది. అలాగే పొద్దుతిరుగుడు పువ్వు గింజలు, నువ్వులు, జీలకర్రను కలిపి పొడి చేసుకుని నిత్యం ఉదయం సాయంత్రం 2 పూటలా అర చెంచాడు తీసుకుంటూ ఉంటే హార్మోన్ల ఉత్పత్తి చక్కగా ఉంటుంది. గోంగూర పువ్వుల్ని కషాయంగా కాచుకుని తీసుకోవడం మంచిదే. రెక్కమందారం, పొద్దుతిరుగుడు పువ్వుల్ని, కలబంద పువ్వుల్ని కచ్చాపచ్చాగా దంచి దానికి కొద్దిగా తేనె లేదా పటిక బెల్లాన్ని కలిపి తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. చిత్రకము అనే మూలిక